ప్రియమైన క్రికెట్, రెండో అవకాశం ఇవ్వు. ఇది కొన్నేళ్ల క్రితం కరుణ్ నాయర్ సామాజిక మాధ్యమంలో రాసుకున్న మాట. అతడి స్థానంలో మరొకరు ఉండి ఉంటే రిటైర్ అయిపోయేవాళ్లే. కరుణ్ అలా చేయలేదు. ఆశతో వదులుకోలేదు. పట్టుదలగా పోరాడాడు. దేశవాళీలో పరుగుల వరద పారించాడు. సెలెక్టర్లు తనను ఎంపిక చేయక తప్పని పరిస్థితి కల్పించాడు. ఏకంగా 8 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత టెస్టు జట్టులో పునరాగమనం చేశాడు. అది కూడా ఇంగ్లాండ్ లాంటి కఠిన పరిస్థితులు ఉండే సిరీస్లో. ఈ పర్యటనలో ఇప్పటికే అతడు 3 టెస్టులు ఆడాడు. 6 ఇన్నింగ్స్ల్లో ఒక్క ప్రభావవంతమైన ఇన్నింగ్స్ లేదు. సిరీస్లో భారత్ 1-2తో వెనకబడింది. ఇప్పుడు అందరి దృష్టి విఫలమైన ఆటగాళ్లపైనే ఉంది. అందులో ముందు వరుసలో ఉంది కరుణ్ నాయరే. ఓల్డ్ ట్రాఫోర్డ్లో జరిగే నాలుగో టెస్టులో ఈ టాప్ ఆర్డర్ బ్యాటర్ తుది జట్టులో చోటు దక్కించుకోవడం కష్టంగానే కనిపిస్తుంది. అద్భుతమైన ఫామ్తో ఇంగ్లాండ్కు వచ్చిన కరుణ్ నుంచి అభిమానులు ఎంతో ఆశించారు. కెరీర్ తొలినాళ్లలో ట్రిపుల్ సెంచరీ చేసి ఈ ఘనత సాధించిన రెండో భారత బ్యాటర్గా చరిత్రలో ఎక్కిన ఈ కర్ణాటక బ్యాటర్ తర్వాత కనీసం అర్ధ సెంచరీ కూడా చేయలేకపోయాడు. ఇప్పుడు మంచి టచ్లో ఉన్న అతడు ఇంగ్లాండ్లో సత్తా చాటుతాడని అనుకున్నారు. ప్రాక్టీస్ మ్యాచ్లో డబుల్ సెంచరీతో అదరగొట్టాడు కూడా. పునరాగమన టెస్టుని కరుణ్ పేలవంగా ఆరంభించాడు. ఆరో స్థానంలో దిగి తొలి ఇన్నింగ్స్లో డకౌట్ అయ్యాడు. రెండో ఇన్నింగ్స్లోనూ రాణించలేకపోయాడు. భారత పరుగుల వరద పారించిన బర్మింగ్హామ్లో జరిగిన రెండో టెస్టులో కరుణ్కు బ్యాటింగ్లో ప్రమోషన్ ఇచ్చి మూడో స్థానంలో ఆడించారు. అయినా ఆకట్టుకోలేకపోయాడు. రెండు ఇన్నింగ్సుల్లో విఫలమయ్యాడు. మూడో టెస్టులోనూ అదే ఆట. తొలి ఇన్నింగ్స్లో కాస్త పర్వాలేదనిపించేలా 40 చేస్తే రెండో ఇన్నింగ్స్లో 14 పరుగులకే వెనుదిరిగాడు. రెండో ఇన్నింగ్స్లో అవుటైన తీరు మరీ పేలవం. కార్స్ వేసిన లెంగ్త్ను సరిగా అంచనా వేయలేకపోయిన అతడు ఏ షాట్ కొట్టకుండా వదిలేశాడు. ఆ బంతి స్వింగ్ అయి అతడిని వికెట్ల ముందు దొరకపుచ్చుకుంది. ఇన్నింగ్స్ను ఆరంభించేటప్పుడు క్రీజులో కరుణ్ ఆత్మవిశ్వాసంతోనే ఉన్నట్లు కనిపిస్తోంది. స్టాన్స్, డిఫెన్స్, టైమింగ్ కూడా బాగానే ఉంటున్నాయి. ఆఫ్ సైడ్ కొన్ని చక్కటి షాట్లు కూడా ఆడుతున్నాడు. కుదురుకున్నాడని అనుకునే లోపు అవుటవుతున్నాడు. 3 టెస్టుల్లో ఒక్కసారి మాత్రమే 40 పరుగులు చేయడం ఇందుకు నిదర్శనం. మూడో స్థానంలో దిగే బ్యాటర్కు పటిష్టమైన డిఫెన్స్ ఉండాలి. నియంత్రణతో కూడిన దూకుడుతో బ్యాటింగ్ చేయాలి. పరిస్థితికి తగ్గట్టు ఆడుతూ ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాలి. కానీ కరుణ్ ఈ పని చేయలేకపోతున్నాడు. భారత జట్టులో చోటు కోసం చాలా మంది కుర్రాళ్లు ఎదురుచూస్తున్నారు. దేశవాళీలో స్థిరంగా రాణిస్తూ సెలెక్టర్లకు సవాల్ విసురుతున్నారు. అభిమన్యు ఈశ్వరన్ లాంటి వాళ్లు జట్టుకు ఎంపికైనా రిజర్వ్ బెంచ్పైనే ఉంటున్నారు. లేకలేక దొరికిన అవకాశాన్ని కరుణ్ నాయర్ ఉపయోగించుకోవట్లేదు. అతడి కోసం 2-3 టెస్టుల్లో యువకెరటం సాయి సుదర్శన్ను మేనేజ్మెంట్ పక్కనబెట్టింది. గొప్ప ఫామ్లో ఉన్న సుదర్శన్ సాంకేతికంగా బలమైన బ్యాటర్. పైగా భవిష్యత్తు ఉన్న ఆటగాడు. అతడిని రిజర్వ్ బెంచ్పై కూర్చోబెట్టి కరుణ్ను కొనసాగించడంపై విమర్శలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో వరుసగా 6 ఇన్నింగ్సుల్లో విఫలం కావడంతో ఓల్డ్ ట్రాఫోర్డ్లో జరిగే నాలుగో టెస్టులో కరుణ్ది తుది జట్టులో చోటు దక్కడం కష్టమే.
అతడి స్థానంలో సాయి సుదర్శన్ను తీసుకునే అవకాశాలున్నాయి. ఒకవేళ కరుణ్కు ఇంకా అవకాశాలు ఇవ్వాలనుకుంటే అతడికి మిగిలిన రెండు టెస్టులు అగ్ని పరీక్షే. మూడో స్థానంలో ఆడిస్తున్న కరుణ్ను ఇంకా కొనసాగిస్తారా లేదా అనేది ప్రశ్న. అతడికి బాగానే అవకాశాలు వచ్చాయి. ఇక సాయి సుదర్శన్ను ఆడిస్తే మేలు. సాయి తొలి టెస్టులో క్రీజులో సౌకర్యంగా కనిపించాడు. కరుణ్ కొన్నిసార్లు మాత్రమే బాగా ఆడుతున్నాడు. స్వింగ్ అయ్యే పిచ్పై క్రీజులో పాదాలను ఎక్కువగా కదల్చకుండా ఆడితే కష్టం అని బీసీసీఐ మాజీ సెలెక్టర్ దీప్ దాస్ గుప్తా విశ్లేషించాడు.